మనసులో ఇది తీసేయండి. శ్రీనివాస రామానుజన్కి దేవుడే బ్రహ్మాండమైన బ్రెయిన్ పెట్టి పంపించాడు కాబట్టి అలా తయారయ్యాడు. ఆల్బర్ట్ ఐన్స్టీన్కి దేవుడు బ్రహ్మాండమైన బ్రెయిన్ ఇచ్చి పంపించాడు కాబట్టి అలా తయారయ్యాడు. అదంతా తప్పు. వాళ్ళది మనది ఒకే బ్రెయిన్, కానీ ఆ బ్రెయిన్ని ఎలా ఉపయోగించారన్న దాని మీద వాళ్ళ స్థాయి నిలుస్తుంది. కాబట్టి మీరు కూడా ఆల్బర్ట్ ఐన్స్టీన్ లాంటి వాళ్ళు, మీరు కూడా శ్రీనివాస రామానుజన్ లాంటి వాళ్ళు. కానీ మన బుర్రను ఎలా ఉపయోగిస్తున్నామంటే దాన్ని విషయాలకు ఉపయోగించట్లేదు. ఇందులో రీల్స్ అని వస్తాయి, అవి చూడటానికి ఉపయోగిస్తాం. ఇందులో సోషల్ మీడియా అని ఉంటుంది, ఒక ఫేస్బుక్ అన్న ఒక భయంకరమైన ఇది ఉంటుంది, అది వాడతాం మనం. ఇన్స్టాగ్రామ్ అని ఒకటి ఉంటుంది, అది వాడుతుంటాం మనం. చూడండి, మీరు వాడుతున్నారు నాకు తెలుసు, అందుకనే మీరు అలాగే ఉండిపోతున్నారు. రామానుజన్ గురించి మాట్లాడుతున్నారు, ఐన్స్టీన్ గురించి మాట్లాడుతున్నారు. మా ఉద్దేశం ఏంటంటే మీరందరూ కూడా ఆ స్థాయికి చేరాలి. మీరందరూ ఆ స్థాయికి చేరగలిగితే మిమ్మల్ని చూసి జై జైకారాలు కొడతారు. ఆ జై జైకారాలు మా భారత మాతకు వెళతాయన్నది మా స్వార్థం. చూడండి, ఆ స్థాయికి మనం ఎందుకు ఎదగలేదని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ రీల్స్ ఎందుకు పెడుతున్నారు తెలుసా? ఇందులో మీరు అలాగే ఉండిపోవాలి జీవితం, మీరు అలాగే ఉండిపోవాలి జీవితంలో, ఏది సాధించకూడదు. ఎందుకంటే భారతదేశంలో ఉన్న పిల్లలు సాధించడం మొదలు పెడితే ప్రపంచ దేశాలు ఏవి కూడా భారతదేశాన్ని తట్టుకోలేవు. కాబట్టి ఈ పిల్లల మనసుల్ని పక్కన పెట్టడానికి ఏం చేయాలి అంటే మార్చి 21న ఐపీఎల్ ఆడాలి. మార్చి 21న ఐపీఎల్ ఆడాలి. ఆ రోజు వీళ్ళకి పరీక్షలు ఉంటాయి కాబట్టి అదే రోజు ఐపీఎల్ పెడితే మా వాళ్ళు చదవరు. కాబట్టి భారతదేశంలో ఉన్న యువతరం పనికిరాని వాళ్ళుగా తయారవుతే అప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా చాలా ఆనందపడతాయి. ప్రపంచ దేశాలు. ఇదొక కుట్ర, ఇదొక కుట్ర, మీరు గమనించాలి. కాబట్టి భారతదేశ యువతరాన్ని నిర్వీర్యం చేయడానికి అనేక శక్తులు పనిచేస్తున్నాయి. దానిలో ఒక శక్తి ఈ సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా వాడు ఫేస్బుక్ కనిపెట్టగానే అందరూ ఫేస్బుక్లో జాయిన్ అయిపోతారు. ఇన్స్టాగ్రామ్ రాగానే అందరూ ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళిపోతారు. ట్విట్టర్ కాగానే ట్విట్టర్లోకి వెళ్ళిపోతారు అందరూ. రీల్స్ పెట్టగానే రీల్స్ చూస్తారు, షార్ట్స్ పెట్టగానే షార్ట్స్ చూస్తుంటారు. దీనివల్ల ఏమొస్తుంది మనకు? ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. మొన్న ఎయిర్పోర్ట్కి వెళ్ళాను నేను, హైదరాబాద్ ఎయిర్పోర్ట్. ఒక ఆయన వాళ్ళ భార్య వచ్చారు. వాళ్ళ భార్య కూలింగ్ గ్లాసెస్ వేసుకున్నారు, ఒక సూట్ కేసు పట్టుకొని ఉంది. ఆమె అక్కడి నుంచి ఇక్కడ వరకు నడుస్తూ వస్తుంది. ఆమె నడుస్తూ వస్తుంటే వీళ్ళ భర్త ఆమె వీడియో తీస్తున్నాడు. నేను అడిగాను, ఏం చేస్తున్నారండి అంటే, మేము దీన్ని రీల్ పెడతాం సార్. రీల్ అంటే ఏంటి అని అడిగాను. అప్పుడు ఆయన మొబైల్లో తీసి చూపించాడు, ఇలా ఉంటాయి సార్ రీల్స్.
ఏమవుతుంది అంటే వ్యూస్ వస్తాయి సార్. సరేనా, అంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ అయింది, నేను వెళ్ళిపోయాను, వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరే ఎయిర్పోర్ట్లో కలిశారు. అప్పుడు అడిగాను, ఏమైందండి మీ రీల్ అంటే, సార్ ఈ ఒక నెల కాలంలో సుమారుగా 10 లక్షల మంది ఈ వ్యూ చూశారు, ఈ రీల్ను చూశారు.